హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మనలను ప్రేమిస్తూ నడిపిస్తున్న దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. ప్రియులారా, రెండి దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం స్వీకరించుదాం. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. Isaiah forty three nineteen, I'm doing new thing. దేవునికి మహిమ కలుగును గాక. నూతన క్రియ చేయబోతూ ఉన్నానని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలతో దేవునికి ఉన్న సంబంధము ఇక్కడ మనకి ఈ అధ్యాయం అంతట్లోనూ కనబడతా ఉందండి. మరి ఈ అధ్యాయంలో మనం చూసినట్లయితే పూర్వము వారి పట్ల జరిగించిన క్రియలు అన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రియులారా, వాటిని మాత్రమే కాదు, మునుపటి వాటి సంగతులు మాత్రమే కాదు, ఇదిగో నేను మీకు ఒక నూతన క్రియ చేయబోతున్నాను, ఒక నూతన అధ్యాయం మీలో మరి ప్రారంభించబోతున్నాను, నేను సర్వాధికారిని అన్న సంగతిని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. తన బల ప్రభావాలకు పరిమితము లేదు, తాను ఏమైనా చేయగలిగిన శక్తిమంతుడు అన్న సంగతిని వారికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గతంలో సంగతులన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకునండి, వాటికంటే గొప్ప క్రియలు, నూతనమైన కార్యాన్ని నేను చేయబోతున్నానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమేనండి, మనం చూస్తూ ఉంటే ఈ గందరగోళ లోకంలో దేవుని క్రియలన్నీ కూడా ఎలాగా అని చెప్పి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను. అది మనకి మరి తెలియచేసే దేవుడుగా ఉన్నాడు అండి. దేవునికి స్తోత్రం. వాక్యం ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన తన వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తూ ఉన్నారు, ఇస్తూ ఉన్నారండి. ఆయన ఇలాంటి పరిస్థితుల్లో ఆయన చల్లని మాట, ఆయన దయగల మాట మనకి ఎంతో ఊరటను కలుగ చేస్తూ ఉంది. అందుకే ప్రకటన గ్రంథంలోనికి వెళ్ళేటప్పుడు కూడా ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే ఐదో వచనంలో, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు ప్రభు మీ జీవితంలో చేసిన సంఘటనలన్నింటినీ జ్ఞాపకం చేసుకోనండి. ఇంకా మీ కొరకు నూతనమైన కార్యాలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏ విషయంలోనూ కూడా మరి కృంగిపోవలసిన పని లేదు. ఇదేంటి ఇది ఇలా జరుగుతుంది అని చెప్పి అనుకోవలసిన పని లేదు. మున్పటి వాటిని జ్ఞాపకం చేసుకోనండి. వాటికంటే నూతనమైన క్రియలు ప్రభు అయిపోతూ ఉన్నాడు. ఆ అద్భుతమైన కార్యాలు అనుభవించడానికి విశ్వాసం ద్వారా మనం సిద్ధపడాలి, స్థిరపడాలని చెప్పి తెలియచేస్తున్నాను. ఎందుకంటే భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మరొకసారి నూతన ఆకాశాన్ని, నూతన భూమిని చేయబోతున్నాడు. ఈ వాగ్దానాలు త్వరలో నెరవేరబోతా ఉన్నాయి. కాబట్టి వాటి కొరకు మనం ఎదురు చూస్తూ ఆ పరమ యెరూషలేము కొరకు, నూతన పట్టణం కొరకు మనం ఎదురు చూడాలి. నూతన కార్యముల కొరకు ఇక్కడ ఎదురు చూడాలని చెప్పి తెలియచేస్తున్నాను. ఒకవేళ నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితాల్లో కూడా ప్రియులారా, ఏ కార్యం కొరకు మనం ఎదురు చూస్తున్నప్పటికీ కూడా సంపూర్ణంగా ప్రభు మీద ఆధారపడి మాత్రమే ఎదురు చూసినప్పుడు మన పట్ల ఆయన కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. మనం అనుకుంటాము ఏదో జనవరి మొదటి వారం మొదటి రోజున ఈ వాగ్దానం జ్ఞాపకం చేసుకుంటామేనేమో అని అనుకుంటాం, ఈ సంవత్సరం అంతటికీ ఇదేనేమో అనుకుంటాం. కానీ ప్రియులారా, అనుక్షణము అనుదినము కూడా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ నా జీవితంలో ఒక క్రొత్త సంగతి నెరవేర్చబోతా ఉన్నాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. వాటి కొరకు మనం ఎదురు చూస్తూ ప్రభులో స్థిరులమై బ్రతుకుదాం. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియచేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మరి ఇర్మియా గ్రంథంలో ఇరవై అధ్యాయం పదిహేడవ వచనము, నేను నీకు ఆరోగ్యం కలుగు చేసేదను, నీ గాయములను మాన్పెదను. దేవునికి మహిమ. నూతన కార్యాలు చేస్తాడు, నీ జీవితంలో ఆరోగ్యాన్ని కలుగు చేస్తాడు, గాయములన్నిటినీ మాన్పి ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా మీ సొంతం చేసుకుని వాగ్దానాలన్నీ స్వీకరించి మరి మీరు సొంతం చేసుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మరి మీకు అందరికీ అట్టి కృప అనుగ్రహించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడా నీకు స్తోత్రమయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ కార్యాలు గొప్పవి, ఆశ్చర్యకరమైనవి, ఉన్నతమైనవి ప్రభువా, నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను అంటున్నావు ప్రభువా. అవును తండ్రి, ఇశ్రాయేలు జనాంగాన్ని నువ్వు ఏర్పాటు చేసుకున్న ప్రజను ప్రభువా నువ్వు ప్రేమిస్తూ ఉన్నావు తండ్రి. నాయన నాయన మరి నీ సొత్తుగా నీ ప్రజగా చేసుకున్న మమ్మల్ని అందరినీ కూడా నాయన విడిచిపెట్టట్లేదు ప్రభా. మా కొరకు ఒక గొప్ప కార్యం, నూతనమైన కార్యాన్ని మీరు తలపెడుతున్నారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. వాటిని మేము అనుభవించడానికి నాయన తండ్రి, వాటిని మేము స్వీకరించడానికి, గైకొనటానికి కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభా. క్రొత్త సంగతులన్నింటినీ కూడా మేము అనుభవించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి నాయన.
ఉద్యోగాల్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఆయన నీ భద్రతా క్షేమం బిడ్డలకు అనుగ్రహించండి ప్రభువా. నీకు వందనాలు. ఇంకా ఎవరైనా ఇది నాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించండి, రక్షించండి, బలపరచండి, స్వస్థపరచండి ప్రభువా. ఆయన లోక పరిస్థితుల్లో ఉన్న పరిస్థితిని అంతటిని కూడా ఎదుర్కోవడానికి శక్తిని, జ్ఞాన వివేచన కలిగిన ఆత్మ అనుగ్రహించండి ప్రభువా. యుద్ధాలు మాన్పండి నాయన, నీకు వందనాలు ప్రభువా. అయినా తండ్రి, భయంకరమైన జ్వరాలతో బాధపడుతున్న వారికి విడుదల దయచేయమని వేడుకుంటున్నాను. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ఆయన. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.